అందరికీ నమస్కారం అండి. Telugu Kathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు హోటల్ శారద. ఈ కథ ప్రముఖ వార్తాపత్రిక అయినటువంటి నవ్యలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? జీవితంలో మళ్ళీ ఆ ఊరు వెళ్ళకూడదనుకున్నాడు. ఆ పరిసర ప్రాంతాలను చూడకూడదనుకున్నాడు. పదేళ్లుగా పట్టిపట్టి కూర్చున్నాడు. వెళ్ళలేదు ఆ ఊరు, చూడలేదు. కానీ తప్పనిసరైంది ఇప్పుడు. ఆఫీస్ పని మీద వెళ్లాల్సి వచ్చింది. వచ్చాడక్కడికి. రైలు దిగి స్టేషన్లో అడుగు పెట్టాడో లేదో సలసలా కాగిపోయాడు. అసహనం, చిరాకు చుట్టుముట్టాయి అతన్ని. క్యాబ్లో హోటల్కి చేరుకున్నాడు. బెడ్ మీద వాలి ఆలోచింపసాగాడు. చాలా చిన్న గొడవ. పండుక్కి పుట్టింటికి వెళ్తానన్నది సరస్వతి. వద్దన్నాడతను. నువ్వు మీ వారింటికి వెళ్ళొద్దు, నేను మా వారింటికి వెళ్ళను. భార్యాభర్తలుగా ఇద్దరం సరదాగా తిరుపతి వెళ్ళొద్దాం అన్నాడతను. ఆఫీస్లో పరిస్థితులు కూడా బాగాలేవు. దేవుణ్ణి దర్శించుకుంటే ఏదైనా ఫలితం ఉంటుందన్నాడతను. వినలేదామె. పుట్టింటికే వెళ్తానని పట్టుబట్టింది. చిలికి చిలికి గాలివానయింది. నా మాట వినకుండా నువ్వు పుట్టింటికి వెళ్తే మళ్ళీ నువ్విక్కడికి రావాల్సిన అవసరం లేదన్నాడతను. సరేనన్నదామె. వెళ్ళిపోయింది. అతను చెప్పినట్టుగానే మళ్ళీ రాలేదామె. విడాకులు తీసుకున్నారిద్దరు. ఆడదానికి అంత మంకు ఉండకూడదనుకున్నాడతను. మగాడికి మాత్రం ఉండొచ్చా అంటుందామె. ఏదైతేనేం భార్యాభర్తలుగా విడిపోయారిద్దరు. విడిపోయి పదేళ్లయింది. ఈ పదేళ్లు సరస్వతి పుట్టి పెరిగిన ఊరికి రాలేదతను. ఇప్పుడు తప్పలేదు. అడపాదడపా వార్తలు తెలుస్తూనే ఉన్నాయి. పెళ్లినాటికే సరస్వతి వాళ్ళ నాన్నగారు పోయారు. ఇటీవల వాళ్ళ అమ్మ కూడా పోయారట. అక్క ఏదో చేరదీస్తుందనుకుంటే కనీసం చుట్టం చూపుగా కూడా వాళ్ళింటికి ఆమె రమ్మనలేదట. దాంతో ఒంటరిదైపోయింది సరస్వతి. తర్వాత తర్వాత ఏమైందో తెలియదు. వార్తలందలేదు. ఫోన్ రావడంతో తేరుకున్నాడతను. బెడ్ మీద నుండి లేచి కూర్చున్నాడు. ఆఫీస్ నుంచి ఫోన్. పదింటికల్లా చైర్మన్ గారు రమ్మన్నారట. తయారవ్వాలిక అనుకున్నాడతను. గబగబా తయారై ఆఫీస్కి చేరుకున్నాడు. చండశాసనుడు చైర్మన్. తప్పు చేస్తే చాలు శిక్షించిగాని వదలడు. కింది స్టాఫ్ చేసిన తప్పుకి తను బలయ్యాననుకున్నాడతను. నీకీసారి ప్రమోషన్ ఇద్దామనుకున్నాను, ఇవ్వట్లేదిప్పుడు, సారీ అన్నాడు చైర్మన్. ఓకే సార్ అని సరిపెట్టుకున్నాడతను. ఉద్యోగం పోలేదు, అందుకు ఆనందించాలి అనుకున్నాడు. మధ్యాహ్నం రెండయింది. ఆకలి దంచేస్తుంది. ఈ ఊర్లో ఏ హోటల్లో భోజనం బాగుంటుంది అడిగాడతను అక్కడి స్టాఫ్ని. హోటల్ శారద బాగుంటున్నదన్నారెవరు. అక్కడికి చేరుకున్నాడతను. హోటల్లో భోజన ప్రియులు బాగానే ఉన్నారు. ఓ టేబుల్ దగ్గరగా కూర్చున్నాడతను. మీల్స్ ఆర్డర్ చేశాడు. గంటయింది, గంటం పావయింది. అయినా మీల్స్ రాదే. తనకన్నా వెనుక వచ్చిన వారు తిని వెళ్ళిపోతున్నారు. పదార్థాలు బాగున్నాయంటే బాగున్నాయని మెచ్చుకుంటున్నారు.
కాలిపోయింది అతనికి. సర్వర్ని పిలిచాడు. ఏమైందయ్యా, భోజనం ఏది? అడిగాడతను. వస్తోంది సార్, కొంచెం ఓపిక పట్టాలి. గుత్తొంకాయ కూర, టమాటా చట్నీ, ఉలవచారు, మీకు ఇష్టం అని పప్పులో నంజుకి చిన్న మినప వడియాలు అన్నీ సిద్ధమవుతున్నాయి అన్నాడు సర్వర్. ఆశ్చర్యపోయాడతను. ఇవన్నీ తనకి ఇష్టమని వీడికెలా తెలుసని విస్తుపోయాడు. కాసేపటికి మీల్స్ రెడీ అయ్యింది. టేబుల్ మీదకి చేరింది. రుచిగా బాగున్నాయి పదార్థాలు. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ అద్భుతమైన భోజనం చేస్తున్న అనుపతి కలి అనుభూతి కలిగింది అతనికి. చింతచిగురు పప్పులో మినప వడియాలు నంజుకుంటుంటే సరస్వతి గుర్తొచ్చింది. సరస్వతి అలవాటు చేసింది ఈ రుచులన్నీ. ఏమైపోయిందో, ఎక్కడుందో? అతనికి వడ్డించిన పదార్థాలే తమకీ కావాలంటూ పట్టుబట్టారు కొందరు ఆహార ప్రియులు. కుదరదన్నాడు సర్వర్. అతను స్పెషల్ అని నవ్వాడు. నక్కని తొక్కి వచ్చాననిపించింది అతనికి. సుష్టుగా భోంచేశాడు. తమలపాకు కిళ్ళీలు నాలుగైదు బిల్ సహా వచ్చాయి. చూసి ఆశ్చర్యపోయాడు అతను. నోట్లో పెట్టుకుని పొంగిపోయాడతను. తగ్గట్టుగానే బిల్ భారీగా ఉంటుందని చూశాడు. అందులో అంకెలకు బదులు అక్షరాలున్నాయి. బాగున్నారా? మిమ్మల్ని చూసి చాలా ఏళ్లయింది. ఇట్లు సరస్వతి అని రాసి ఉంది అందులో. షాకై అటూ ఇటూ చూశాడతను. సరస్వతి కోసం వెతికాడు. కనిపించలేదామె. కాకపోతే శారదా హోటల్ ఓనర్ సరస్వతేనని తెలుసుకున్నాడు. వెనుతిరిగాడు. తల్లి కడుపు చూస్తుంది, భార్య జేబులు చూస్తుందన్న మాట తప్పనుకున్నాడు. ఎందుకో కళ్ళు చెమర్చాయి అతనికి. ఇంకా సరస్వతి అలియాస్ శారద తన జీవితంలో లేనందుకు. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.